సినీ నటుడు Gabbar Singh Fame Sai Baba తనకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయని సికింద్రాబాద్ మార్కెట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గుర్తు తెలియని వ్యక్తులు తనకు ఫోన్ చేసి తాము వైసీపీ మాజీ మంత్రి రోజా మనుషులమని చెప్తున్నట్లు తెలిపారు. తనను చంపేస్తామంటూ బెదిరిస్తున్నారని, తనకు రక్షణ కల్పించాలని పోలీసులను ఆశ్రయించాడు. గత 2 రోజుల క్రితం రిలీజ్ అయిన హరిహర వీరమల్లు మూవీ అనంతరం మీడియాతో మాట్లాడుతూ రోజాపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇది వైరల్ కావడంతో వైసీపీ నేతలు, మాజీ మంత్రి రోజా అభిమానులు సాయిబాబాకు ఫోన్ చేసి చంపేస్తామని బెదిరించారని తెలిపారు. దీంతో చేసేదేం లేక మార్కెట్ పోలీస్ స్టేషన్లో సాయిబాబా లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసి తనకు రక్షణ కల్పించాలని కోరారు. తన వ్యాఖ్యల వల్ల ఎవరికైనా మనసు నొచ్చుకుంటే వారికి క్షమాపణ చెప్పారు. పవన్ కళ్యాణ్ గాని, పవన్ కళ్యాణ్ కుటుంబాన్ని గాని ఇక నుంచి ఎవరూ విమర్శించవద్దని కోరారు.
అదే బ్రదర్, రోజా మేడము తిట్టింది కదా పవన్ కళ్యాణ్ కోసం.
ఏం మాట్లాడు? ఎక్కడున్నావు?
Secunderabad railway station brother.
Okay okay, గుర్తు చెక్కేదానికి పోతాను.
Okay
ఏం మాట్లాడు? నోరు లేదని నీకు నోరు అదుపులో పెట్టుకో.
okay,
ఎప్పుడు వస్తారు?
ఎప్పుడు వస్తారు బ్రదర్?
మా సార్ మీరు ఏమన్నా మా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా, పవన్ కళ్యాణ్ గారు ఏం మాటలు?
పవన్ కళ్యాణ్ సార్ సరే బ్రదర్, పవన్ కళ్యాణ్ వాళ్ళని కూడా బాగా తిట్టారు కదా రోజా మేడం.
ఎప్పుడు అడిగారు మీరు?
ఇప్పుడు వాళ్ళు తెచ్చుకుంటారా? నీకెందుకు?
బ్రదర్, మరి నీకేమైంది? రోజా మేడంతో తిట్టిపోయింది నన్ను, మీరెందుకు మాట్లాడుతారు?
నీకెందుకు? ఉండు, అట్టే ఉండు, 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 వస్తా ఉండు, మా బ్యాచ్ వస్తా ఉండు, ఉండు.
ఓకే ఓకే బ్రదర్, రాండి.
నీకు మొన్న వాడు చస్తే, విషయం చస్తే ఎవరైనా వచ్చారా నేను చూడటానికి? నీ వాళ్ళు నీకు ఎలా సినిమా అవకాశాలు వస్తాయన్నా?
అదే ఈరోజు మార్నింగ్ నుంచి నాకు 7 గంటల నుంచి చాలామంది రాయలసీమ నుంచి, కడప నుంచి, ఆంధ్ర నుంచి కొన్ని కాల్స్ వస్తున్నాయి.
బ్రదర్ బ్యాక్ పెట్టుకోండి, బ్యాక్ ఇంకా.
కొన్ని లక్షల కాల్స్ వస్తున్నాయి ఇప్పటిదాకా. అందులో వందల కాళ్ళు నన్ను చంపేస్తా, నీ అడ్రస్ ఎక్కడా అని చెప్పారు. ఈరోజు నేను మార్కెట్ పిఎస్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్గా కంప్లైంట్ చేయడానికి వచ్చాను వాళ్ళ మీద. మా జనసేన నుంచి మా మహేందర్ అన్న ఆర్ శంకర్ గౌడ్లు వీళ్ళందరూ రావాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ వాళ్ళ మమ్మీకి హార్ట్ ఆపరేషన్ అవుతుంది. నాగబాబు సార్ కూడా వస్తానని చెప్పారు. నేను మాట్లాడింది లక్ష, రోజా మేడం అనేది లక్ష మాటల్లో నేను రోజా మేడంని ఒక జంతువు పేరు ఎత్తినా కానీ దాంట్లో నేను రోజా మేడం నేను గలీజ్ మాట నేను అనలేదు. ఒక పదం అయితే నేను చాలా మాట్లాడినాను. అది పవన్ కళ్యాణ్ని ఒక 100 కోట్లు ఇచ్చబెట్టుకొని ఆంధ్రప్రదేశ్ మంచి చేయాలని వచ్చిండు. దానికోసము అలా మంచి వ్యక్తిని మీరు ఇష్టం ఉన్నట్టు తిడుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీని తిడుతున్నారు, వాళ్ళ పిల్లలని తిడుతున్నారు, అందరిని తిడుతున్నారు. సీఎం వచ్చి చంద్రబాబు నాయుడు అయితే ఈయనని తిడుతున్నారు. మీరు సీఎంని ఏమైనా తప్పు చేసినా ఆయన పథకాలు ఏమైనా మీరు రిలీజ్ చేయకపోతే మీరు ఆయనను అనాలి, కానీ ఈయన ఉప సీఎం ఒక రూపాయి ఆశించలే. అలాగనే తిరుపతిలో రోజా మేడంకి ఎవరో ఒకటి సోషల్ మీడియాలో ఎల్లనో తప్పుగా ఒకటి ఏదో చెప్పారంట. ఆ తప్పుకు రోజా మేడం, మా గబ్బర్ సింగ్ టీం మొత్తం రోజా మేడం సపోర్ట్గా ఉంటాం. మేము తప్పు తప్పే అంటాము, ఒప్పే ఒప్పే అంటాము. మా పవన్ కళ్యాణ్ సార్ మాకు ఎప్పుడు తప్పు జారిగా చెప్పలే, చేయమని చెప్పలే, ఒక వాళ్ళని తిట్టమని చెప్పలేదు. పవన్ కళ్యాణ్ మా గబ్బర్ సింగ్ టీంలో మాకు ఒక అవకాశం వచ్చిందని చెప్పి ఈ విధంగా మేము పవన్ కళ్యాణ్ ఏమని అంటే మేము 100% ముందుకుంటాము. పవన్ కళ్యాణ్ కోసం మేము ప్రాణం ఇయ్యని కూడా రెడీ. మరి నేను దానికి భయం లేదు. నేనేమంటున్నానంటే ఒక పదం వాడాము, అది ఆవేశంలో వచ్చినది. వైసీపీ వాళ్ళు కూడా నాకు 1,00,000 మంది దోస్తులు ఉన్నారు. అందులో లక్షల కాళ్ళల్లో 80 మంది సానా నువ్వు తప్పు మాట్లాడినావు, ఈ పదం వాళ్ళే అని అన్నారు. అలాంటి వాళ్ళకు నేను సారీ చెప్తున్నా.